Hi friends, Venky truck vlogs స్వాగతం. ఇది మన బండి ట్రక్కు ట్రైలర్ సపరేట్ చేసాం. ఎందువల్ల అంటే మనకి 9 అవర్స్ రెస్ట్ వచ్చింది. డిస్పాచర్ ఫోన్ చేసి మీ ట్రైలర్ తీసి పక్కన పెట్టండి, వేరే డ్రైవర్లు వచ్చి ఆ ట్రైలర్ తీసుకెళ్ళి లోడ్ చేసుకొని వచ్చేస్తారని చెప్పారు. అంటే మనకి ఆలస్యం కాకుండా ఈ ట్రైలర్ తీసుకెళ్ళి వేరే డ్రైవర్లు వెళ్ళేసి లోడ్ చేసుకొని వచ్చి ఒక 2 అవర్స్లో మళ్ళీ మనకి ఇచ్చేస్తారు. మన 9 అవర్స్ రెస్ట్ అయిపోగానే మనం ఈ ట్రైలర్ మళ్ళీ ఆస్ట్రియాకి తీసుకెళ్ళాలి. ప్లాస్టిక్ లోడ్ చేసుకొని వస్తారు. పోయినసారి మనం స్వీడన్ టు స్పెయిన్ తిరిగాం పోయిన నెల అంతా. ఈ నెల మొత్తం మనం ఒకటే దగ్గరే తిప్పుతుంటాడు ఒక డిస్పాచరు. మనం ఇటలీ నుంచి ఆస్ట్రియా తిరుగుతున్నాం. వచ్చేటప్పుడు ఒకవేళ ట్రాఫిక్ బ్యాన్ ఉంటే ఫ్రూట్స్ వేసుకొస్తాం, లేదంటే మనం ఇదే మన ట్రైలరు రిఫ్రిజిరేటరు. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఉపయోగపడే వీడియోలు కూడా మరిన్ని నేను ఖచ్చితంగా చేస్తానని కోరుకుంటున్నాను. Thank you. Please subscribe.